అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఎవడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. లేచా లేచిరా అని టీలు టిఫిన్లు అయినా మనమైతే లేచినాం, టీ తాగినాం. బట్ పోతే మారుతి రిట్జ్ ఒక కారు పెడతాం అనుకునే వరకు మరొక కారు వచ్చింది అమ్మకానికి. రెండు రిడ్జ్లు అయితే కలిసి అప్లోడ్ చేస్తున్నాం. ఓకే, ఫస్ట్ అయితే మారుతి RITZ VDI 2012 model diesel version. ఈ కార్ని హైదరాబాద్ నుంచి పెట్టిరు. Second owner car, power steering, all power window, central locking, AC chilled అంటున్నారు. కంపెనీ పెయింట్, బట్ పోతే 3-4 పీస్ టచ్అప్స్ అయినాయి. టైర్స్ 65% టైర్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. 1,18,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. Car total good condition, insurance valid లేదు. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని 2,50,000, ఫైనల్గా 2,30,000 అన్నారు. 2,30,000లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. 2,30,000లో కూడా నెగోషియబుల్ ఉంది. మారుతి RITZ VDI diesel version 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 2,30,000లో కూడా నెగోషియబుల్ ఉంది అన్న, ఫైనల్ కాదు. మీరు కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? బట్ పోతే సెకండ్ కార్ చూడొచ్చు, మారుతి రిట్జ్ VXI అన్న, petrol version, 2014 manufacturing, 2015 registration, 2030 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఈ కార్ కూడా హైదరాబాద్ నుంచి పెట్టిరు. Power steering, all power windows, central locking, AC chilled, total company paint, non accident, but single owner car, only 60,000 kilometre మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. టైర్స్ కూడా 70-80% టైర్స్ ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Car total good condition, single owner car అన్న, చాలా క్లీన్ అండ్ నీట్ గా మెయింటైన్ చేసిరు. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ 3,30,000 అన్నారు, ఫైనల్ గా 3,10,000 అన్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఏమంటే ఫైనల్ చేసుకోండి. కార్ అయితే పెట్రోల్ వర్షన్, చాలా క్లీన్ అండ్ నీట్ గా ఉంది. మారుతి RITZ VXI petrol version, insurance valid ఉంది, 2030 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, మొత్తం single owner, total company paint మీద ఉంది. 2 లక్షలు, సారీ, 3,10,000లో కూడా నెగోషియబుల్ ఉంది. బట్ పోతే కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి, మనం 1 to 1 పెడతాం. సెల్ఫ్ డిపాజిట్ కూడా 1000 రూపీస్ ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ అమ్మకానికి ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా, రెండు కార్ల డీటెయిల్ కూడా నేను చెప్తా, చూడండి. ఓకేనా? ఓకేనా? ఉంటా. Right, best of luck, good morning, good morning అన్న.
Maruti Ritz VDI model 2012 diesel version. ఈ కార్ని హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, AC chill అంటున్నారు. కంపెనీ పెయింట్, బట్ పోతే 3-4 పీస్ టచ్అప్స్ అయినాయి. నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు. 1,18,000 kilometers reading తిరిగింది. బట్ పోతే second owner car, insurance valid లేదు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి, 65% టైర్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని 2,50,000 అన్నారు. ఫైనల్గా 2,30,000 అన్నారు. మనం 2,30,000లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. 2,30,000లో కూడా నెగోషియబుల్ ఉంటుంది అన్న, తగ్గింపు ఉంటుంది, ఫైనల్ కాదు. మీరు కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. మారుతి రిట్జ్ VDI 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ B2881 అని పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి B2881 అని పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్స్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అవుతాయి. ఫోన్పేలో సోల్డ్ అవుట్ కంగ్రాచులేషన్ పెడతాం. ఓకేనా? బట్ పోతే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? కార్ అయితే ఇదన్నా మారుతి రిట్జ్ VDI 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ సికింద్రాబాద్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చేసి ఫైనల్ చేసుకోండి. బట్ పోతే next car Maruti Ritz VXI petrol version, model 2015. ఈ కార్ని హైదరాబాద్ నుంచి పెట్టిరు. బట్ పోతే power steering, all power window, central locking, AC chill, total company paint, non accident, single owner car అన్న. ఓకేనా? Single owner car, only 60,000 kilometers మాత్రమే రన్ అయింది. టైర్స్ కూడా గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా? బట్ పోతే 2014 manufacturing, 2015 registration, 2030 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిరన్న. లోపల టచ్ స్క్రీన్, ఆడియో సిస్టమ్ కూడా ఉంది. ఓన్లీ 60,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. సింగిల్ ఓనర్, షోరూమ్ ట్రాక్ కూడా తీయించుకోవచ్చు అంటున్నారు. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ 3,30,000 అన్నారు. ఫైనల్గా 3,10,000 అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు B2882 అని పెట్టండి, వన్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే B288 1000 rupees PhonePe చేసి B2882 అని పెట్టండి, వన్ పెడతా. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. ఆల్ ఓకే ఉందన్న. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా నమ్మకం ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. మారుతి రిట్జ్ VDI VXI petrol version ఇది. ఓకేనా? Power steering, all power window, single owner car. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? ఓకే అన్న, ఈ రెండు కార్లు B2881 మారుతి RITZ VDI, B 2882 Maruti RITZ VXI. ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. మ్యాక్సిమం మీకోసం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే good morning, good morning, good morning.